అధికారం కోల్పోయి సంవత్సరం కాలం పాటైనా ఇంకా బుద్ధి రాకుండా ప్రజా సమస్యలపై పోరాడాల్సింది పోయి శవరాజకీయాలు చేస్తూ ప్రజలను విద్వేషాలకు రెచ్చగొడుతూ ఒక రౌడీ రాజకీయం, ఫ్యాక్షన్ రాజకీయం లాంటి రాజకీయాలు చేయటానికి వైఎస్ఆర్సీపీ ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా లేవనెత్తుతుంది. ఎక్కడికి పోయినా సరే మన ప్రకాశం జిల్లాలో పొదిలి పర్యటనలో చూసాం. అమరావతి రైతులపై ఆ రోజు సాక్షి మీడియాలో మాట్లాడినటువంటి విధానాన్ని ఖండిస్తూ మహిళలు ఈ విధంగా మాట్లాడకూడదు అని చెప్పేసి అక్కడ నిరసన తెలియజేస్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఏ విధంగా రాళ్ళు రువ్వి వాళ్ళని తలకాయలు పగలగొట్టే విధంగా చేశారో మనందరం కూడా మీడియా ద్వారా చూసాం. దాని తర్వాత పల్నాడు పర్యటనలో పోలీస్ శాఖ వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కొన్ని సూచనలు చేసింది. మీరు రండి, కానీ బల ప్రదర్శనగా కాకుండా మీరు పరామర్శించుకోండి అని చెప్పి చేసింది. అలా కాకుండా నేను బల ప్రదర్శన చేస్తాను అని చెప్పి ఎప్పుడో ఏడాది క్రితం ఇతను why not one seventy five అని ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ కార్యకర్తలు పంద్యాలు పెట్టుకొని బెట్టింగ్ ఆడి ఓడిపోయినటువంటి కార్యకర్తని పరామర్శించడానికి ఈ ఒక రా మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పోవటం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఈయన ఎక్కడికి పోయినా తెనాలికి పోయాడు, తెనాలిలో కూడా అంతే, గంజాయి తాగే రౌడీ షీటర్లని పోలీసు వారు కొడితే వాళ్ళని పరామర్శించడానికి వెళ్తాడు. అంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, రౌడీలని పరామర్శించడానికి, రౌడీలని కొమ్ము కాయటానికైనా అని మేము అడుగుతున్నాం జనసేన పార్టీ నుంచి. ఎందుకంటే పోలీసు వారు పల్నాడులో సూచనలు ఇచ్చిన తర్వాత కూడా అంతమంది జనాభాతో అతను వెళుతుంటే స్వయాన అతను కారు కింద వాళ్ళ పార్టీ కార్యకర్త సింగయ్య అనే వ్యక్తి కారు టైర్ కింద పడ్డా ఏమాత్రం కనికరం లేకుండా లాక్కెళ్ళినటువంటి విధానాన్ని మనం చూసాం. ఎందుకంటే దారిని పోయేటప్పుడు ఏ యాక్సిడెంట్ జరిగినా సరే మానవత్వంతో వాళ్ళ దగ్గరికి ఆగి అంబులెన్స్ని పిలిచి అంబులెన్స్లో ఎక్కించి మనం ఉంటాం. కనీసం మానవత్వం లేదు, కనికరం కూడా లేదు. ఈడ్చి పక్కన పడేసి వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
కనీసం మానవత్వం లేకపోగా పోలీసులు సూచనలు పట్టించుకోకుండా ఇంకా రప్ప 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 అని అధికారంలోకి వస్తే తలకాయలు కోస్తారంట. అసలు మీరు ఇంకా అధికారంలోకి వచ్చేది లేదు, సచ్చేది లేదు. అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉండామా అని అడుగుతున్నాం. అంటే మిమ్మల్ని ఓట్లు వేసినందుకు ప్రజలు ప్రజలు తలకాయలు మీరు కోస్తా అని డైరెక్ట్గా చెప్తున్నారు. ఎక్కడైనా ఒక రాజకీయ పార్టీ పెట్టి ఒక ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడిన తర్వాత ప్రజలకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ప్రజాప్రతినిధిపై ఉంది. కానీ మీరు రోడ్ల మీదకి వచ్చి రప్పా రప్పా మేము కోస్తామంటే మరి చట్టాలు ఊరుకుంటాయా అని చెప్తున్నాం. అందుకే మీ మీద కేసులు పెడుతున్నారు. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా గ్రహించాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని వ్యతిరేకించండి అని చెప్తున్నాం. ఎందుకంటే తన తన కార్యకర్తే కాదు టైర్ కింద పడి చనిపోయింది, దానితో పాటు ఇంకొక కార్యకర్త కూడా గుండెపోటుతో చనిపోయాడు. మరి ఆ కార్యకర్తను పరామర్శించలేదే నువ్వు? అంటే నీ టైర్ కింద, నీ బండి టైర్ కింద పడి చనిపోతే పది లక్షలు ఇచ్చి ఆ కుటుంబానికి పది లక్షలు ఇస్తావా? అంటే ఒక మనిషి ప్రాణం ఖరీదు పది లక్షలా అని మేము అడుగుతున్నాం. ఏ వేల కోట్లు దోచుకున్నావు కదా, అంటే నీ జేబుల్లో నుంచి ఎవడికి కూడా రూపాయి ఇవ్వకూడదు, నువ్వు మాత్రం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతావు. మరలా ఈరోజు ఒక న్యూస్ వచ్చింది, నీ ర్యాలీ పరంగా ఒక అంబులెన్స్లో హాస్పిటల్కి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి చనిపోయాడని చెప్పి ఈరోజు మీడియాలో వచ్చింది. మరి ఎంతమందిని నువ్వు పొట్టన పెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతున్నాం. కాబట్టి నువ్వు రప్పా రప్పా అని కొయ్యాల్సినటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రానీరు. కూటమి చాలా బలంగా ఉంది, రాబోయే ఎన్నికలకు కూడా కూటమి కలిసి వెళ్తుంది. నువ్వు గనక ఇలాగే ప్రవర్తిస్తే నీకు ప్రజలిచ్చే తీర్పు సున్నా అని చెప్పి జనసేన పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాను. మాట్లాడు.